నమస్తే వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ ఐఐటి హైదరాబాద్ వేదికగా ఇన్నోవేషన్లు అందరినీ ఆకట్టుకున్నాయి సంగారెడ్డి జిల్లా కంది ఐఐటి హైదరాబాద్ వేదికగా సాగిన ఇన్నోవేషన్ డే వేడుకలు జోరుగా సాగాయి ఇందులో భాగంగా పలు విద్యార్థులు తమ ఇన్నోవేషన్లను ప్రదర్శించగా పలు సంస్థలకు చెందిన స్టార్ట్అప్ కంపెనీల ప్రతినిధులు తిలకించి హర్షం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమానికి హెచ్ఎల్సి సంస్థ సిఈఓ అజయ్ చౌదరి ఐఐటి హైదరాబాద్ బోర్డ్ ఆఫ్ గవర్నరీ వి మోహన్ రెడ్డి డైరెక్టర్ అధ్యక్షత వహించారు వీక్షించేందుకు ఔత్సాహికులు ఉత్సాహపడ్డారు

We deal with this the defense. So these are these are our uh, defense uh, problems. Uh, um, no. Suppose this mm. is this is a foreign office. Mm. So, instead of using my big voice I'm mm. putting both Question. Mm. Okay. Ivana. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ హైదరాబాద్లో ఇన్నోవేషన్ డే అంటూ రెండోసారి చేస్తూ ఉన్నాము పోయిన సంవత్సరం ట్వంటీ ట్వంటీ త్రీలో జనవరిలో చేసాము ఈసారి మంత్ ఆఫ్ జూలైలో చేస్తూ ఉన్నాము మా సంస్థలో మన ఇన్స్టిట్యూట్లో జరిగినటువంటి ఇన్నోవేషన్లన్నీ డిస్ప్లే చేస్తున్నాం అనమాట ఒక ముప్పై వరకు డిస్ప్లేలో ఉన్నాయి కాకపోతే దీంతోపాటు ఒక హ్యాకథాన్ ఒక ప్రాబ్లం ఇచ్చి మన స్టూడెంట్స్తో సాల్వ్ చేయించడం అది కూడా జరుగుతూ ఉంది దాంతోపాటు ప్యానల్ డిస్కషన్స్ ఈరోజు చీఫ్ గెస్ట్ వచ్చారు అజయ్ చౌదరి గారు వీళ్ళందరూ ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే బాగా మన మన స్టూడెంట్స్ని మోటివేట్ చేయాలి భారతదేశం ఇంకా వృద్ధిలోకి రావాలి ప్రస్తుతానికి మన ఇండియా జీడిపి ఫోర్ ట్రిలియన్ డాలర్స్ అంటారనమాట పర్ క్యాపిటల్ జీడిపి వచ్చిపోయి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ డాలర్స్లో ఉంది ఇక వచ్చే ఇరవై ఐదేళ్ళ సంవత్సరాల్లో ఈ దేశం పర్ క్యాపిటల్ జీడిపి పద్దెనిమిది వేల డాలర్లకు పెరగాలి అంటే మూడు అంతలు పెరగాలి అదేవిధంగా ఇది ఎన్ని సంవత్సరాల్లో జరగాలి వన్ థర్డ్ ద టైంలో జరగాలి అంటే ఎక్స్పొనెన్షియల్గా పెరగాలి ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ ఏ ఎకానమీలో అయినా కూడా ఇన్నోవేషన్ ద్వారా వచ్చింది ఇనోవేషన్ వల్ల స్టెప్ వైజ్ రాదనమాట వాళ్ళు బాగా స్టీప్గా పెరుగుతారు అందుకోసం మన స్టూడెంట్స్ని మోటివేట్ చేయాలి కొత్త కొత్త ప్రోడక్ట్ని కొత్త కొత్త సర్వీసెస్ని తయారు చేయాలని చెప్పి వాళ్ళు మోటివేట్ చేయడానికి ఈ ఈ పర్టికులర్ ఇనిషియేటివ్ స్టార్ట్ చేశామని ఈ ఇనిషియేటివ్ వల్ల జరిగేది ఏంటంటే ఎన్నో ఇండస్ట్రీస్లో ఇది అగ్రికల్చర్ కావచ్చు హెల్త్ కేర్ కావచ్చు లాజిస్టిక్స్ కావచ్చు ఎన్నిటివంటి ఏ ఏ ఇండస్ట్రీలో అయినా కూడా కొత్త ప్రోడక్ట్స్ సర్వీస్ వస్తాయని ఆశిస్తూ ఉన్నాం థ్యాంక్ యూ